ఏపీలో ప్రజలకు మేనిఫెస్టోల దాగుడు మూతలు, వాయిదాలు వేస్తున్న వైసీపీ, టీడీపీ. కిందటి ఎన్నికల్లో ఒకే రోజున రెండు పార్టీలు మేనిఫెస్టోలు విడుదల. మినీ మేనిఫెస్టోతో ప్రచారంలోకి టీడీపీ, జనసేన వచ్చాయి. సూపర్ 6 షణ్ముఖ వ్యూహంతో ఇంటింటి ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఇప్పటి వరకు మేనిఫెస్టో ఊసెత్తని వైసీపీ. రాష్ట్రంలో ఎన్నికల మేనిఫెస్టో విడుదలపై ప్రధాన పార్టీలు వాయిదాల పర్వం కొనసాగిస్తున్నాయి. రేపు మాపు అంటూ వాయిదాలు వేస్తూ వస్తున్నాయి. కానీ ఎప్పుడు విడుదల చేస్తాయని నిర్దిష్టంగా చెప్పే పరిస్థితులు అయితే లేవు. మేనిఫెస్టో ఏ పార్టీ ముందు ప్రకటిస్తే దానికి మించిన హామీలు అక్కడ వరాలతో ప్రజాదరణ పొంది ఓట్లు కొల్లగొట్టాలనే ఆలోచనతో మిగిలిన పార్టీలు ఉన్నాయనే ఆలోచన అయితే ఇక్కడ రాజకీయ విశ్లేషకులు చెప్తూ ఉన్నారు. 2019 ఎన్నికల్లో టీడీపీ, వైసీపీ 5 రోజుల ముందుగానే మేనిఫెస్టో అయితే విడుదల చేశారనమాట. ఒకే రోజు రెండు పార్టీల మేనిఫెస్టో ప్రకటించాయి. 2019 ఏప్రిల్ 6వ తేదీన ఉగాది రోజు టీడీపీ, వైసీపీ అధినేతలు చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి విడుదలైతే చేశారు. మీ భవిష్యత్తు నా గ్యారెంటీ బాధ్యత పేరుతో టీడీపీ, నేను విన్నాను నేను ఉన్నాను పేరుతో వైసీపీ మేనిఫెస్టో ప్రకటించాయి. అయితే రెండు పార్టీల మేనిఫెస్టోలో ఒకే విధమైన హామీలు కొన్ని అయితే ఉన్నాయి. అప్పటి వరకు 2000గా ఉన్న సామాజిక పెన్షన్లు 3000 పెంచుతామని వైసీపీ హామీ ఇచ్చింది, టీడీపీ కూడా. వీటితో పాటు ప్రతి ఏటా ఉద్యోగాల భర్తీ, రైతులకు వడ్డీ లేని రుణాలు, వ్యవసాయానికి పగటిపూట విద్యుత్, ఉచిత విద్యుత్తు, అదేవిధంగా ధరల స్థిరీకరణ అనేది ఈ ఎన్నికలకు సంబంధించి ఇంకా విడుదల కాకపోవడంపై రాజకీయ వర్గాల్లో ఆలోచన అయితే జరుగుతోంది. ప్రస్తుతం మేనిఫెస్టో అంశంపై ప్రధాన ప్రతిపక్షమైన టీడీపీ కాస్త ముందుందని చెప్పేసి చెప్పుకోవచ్చు అనమాట. సూపర్ 6 పేరుతో మినీ మేనిఫెస్టోని అయితే టీడీపీ అయితే ప్రకటించింది. అందులో అందరికీ తెలిసిందే, మహిళలకు ప్రతి నెల 1500 రూపాయలు, 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, అదేవిధంగా బస్సులో ప్రయాణం ఇస్తున్నారు. ఇక పూర్తి స్థాయిలో మేనిఫెస్టోను దసరాకు విడుదల చేస్తామని ఆనాడు చంద్రబాబు ప్రకటించారు. అయితే ఆ తర్వాత పరిణామాలు స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆయన అరెస్ట్ అవడంతో ఇదైతే ఆగిపోయిందనమాట. ఇప్పుడు మనకు వైసీపీ చూసుకున్నట్లయితే వైసీపీ మాత్రం దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఊసు అయితే ఎత్తట్లేదు. సో ఎందుకు ఎత్తట్లేదు ఏంటనేది కూడా మనం చూద్దాం. ముఖ్యంగా ఇక్కడ వైసీపీ ఏంటంటే వాళ్ళు మేనిఫెస్టో విడుదల చేసిన తర్వాత ప్రతిపక్షాలు దానికి అంతకు మించి మేనిఫెస్టో విడుదల చేస్తారనే భయంతో ముందుగా అయితే వీరైతే విడుదల చేయట్లేదు. అయితే వాస్తవంగా మనకి ఏప్రిల్ 2వ తారీఖు మేనిఫెస్టో అయితే విడుదల చేస్తామని చెప్పారు సీఎం జగన్ గారు. సో ఇప్పుడు దాన్ని ఉగాది రోజునైతే విడుదల చేస్తామని చెప్పారు. సో చూడాలి మొత్తం మీద మరి ఉగాది రోజు వస్తే ఏముంది పథకాలు ఏంటనేది అయితే తెలుస్తాయి. ఎప్పుడు అప్డేట్ వచ్చినా మీకు వీడియో రూపాయలు అందిస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.